కొండ పద్మ చంద్రశేఖర్ పుష్పగుచ్చమిచ్చి పూలమాల వేసి డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గారిని స్వాగతం పలికి శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ పర్వదినం సందర్భంగా మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో 5000 చీరలను మహిళలకు పంపిణీ చేసినట్లు తెలిపారు. మహిళలకు మరో 7 సంవత్సరాలు చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, పేద ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తామని అన్నారు. మంచిర్యాల మున్సిపాలిటీలోని 7, 8, 9, 20, 22, 23, 24, 32, 33 వార్డులలో బతుకమ్మ చీరలు పంపిణీ చేశామని కొక్కిరాల సురేఖ తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అంకం నరేష్, పూదారి ప్రభాకర్, నల్ల రవి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, హేమలత, యశోద, శ్రవంతి, శైలజ, పల్లవి తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల నియోజకవర్గంలో వారు బతుకమ్మ కానుక చీరలు గత కొన్ని సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సురేఖమ్మ గారు ముఖ్య అతిథిగా వచ్చి వారు మన వాడ ఆడపడుచులకు చీరలు పంపిణీ కార్యక్రమం ఇచ్చేస్తున్నారు.
గారు 10 సంవత్సరాలు పదవిలో ఉన్నా లేకున్నా కూడా పేషెంట్లకు సంబంధించిన చీరల పంపిణీ కాదు, తను ఇచ్చిన మాట ప్రకారం మేడం గారు కానీ ఇంటి ముందు.
పడకండి, ఎంత మంచిగా చెప్పినా కూడా ఏంటమ్మా మీద పడకండి, లైన్గా రండి, సైడ్ పండి.
ట్రస్ట్ నుండి 5 సంవత్సరాలుగా బతుకమ్మ చీరలు అనేటివి పంపిణీ చేస్తున్నాం. అయితే 3 సంవత్సరాల క్రితం ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గంలోని ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక కానుక ఇవ్వాలి అని చెప్పి పెద్ద ఎత్తున కార్డ్స్ తయారు చేసి ఇచ్చి వాటి మీద చీరలు అనేటివి ఇస్తున్నాం. ఇప్పటికీ 70,000 కార్డులు తయారైనాయి. ఇంకా కొన్ని కార్డులు ముస్లిమ్స్ కార్డ్స్ మాత్రం ఇంకా తయారవ్వాల్సి ఉంది. అయితే అమ్మ, ఈ కార్డు మీద ఇది 3వ సంవత్సరం మీకు చీర రావడం, ఇంకా 7 సంవత్సరాలు మీకు చీరలు వస్తాయి.
పోయిన సంవత్సరం కరోనా ఉంది కాబట్టి అప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఈ బతుకమ్మ చీరలు అనేటివి ఇవ్వలేదు. అమ్మ రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా అక్కడ వెళ్ళి మేము పనిచేస్తూ ఉన్నాం. మొన్న వరదలు వచ్చినప్పుడు రామ్నగర్, ఎన్టీఆర్ నగర్లో కొన్ని లోతట్టు ప్రాంతాలు మునిగిపోయినాయి. మునిగిపోయినప్పుడు ఆ రాత్రిపూట కొండాశేఖర్ గారే వచ్చి వరదలు మునిగిన వాళ్ళని పడవలేసుకొని బయటకు తీసుకొచ్చి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మన కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి కూడా మనం భోజనాలు అనేటివి పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ నగర్లో ఎవరైతే పేదవాళ్ళు రోజు కూలీ చేసుకొని బతికే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం మేము ఒక 15 రోజులకు సరిపడా సరుకులు, 15-20 రోజులకు సరిపడా 15 రకాల సరుకులు అందించడం జరిగింది. అంటే అక్కడ మేము పదవిలో ఉన్నామా లేదా అని చూడకుండా ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా మేము అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నాం. ఎండాకాలంలో నీటి ఎద్దడున్న ప్రాంతాలకి మంచినీళ్ళు పంపిస్తున్నాం. కరోనా సమయంలో మాస్కులు మొదటి విడతలో మాస్కులు సరిగ్గా పెట్టుకోవట్లేదు అని చెప్పేసి మనం ప్రతి ఒక్క గడపకు మన కార్యకర్తలు వెళ్ళి మాస్కులు అందించడం జరిగింది. లాక్డౌన్ టైంలో గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్న పేషెంట్స్కి మనం 28 రోజుల పాటు మధ్యాహ్నం రాత్రి కూడా భోజనాన్ని అందించడం జరిగింది. అట్లనే రెమిడెసివిర్ అని ఒక ఇంజెక్షన్, అది బ్లాక్లో 35,000 రూపాయల దాకా పలికింది. అసలు ధర 3,500. కరోనా పేషెంట్స్కి ఇంజెక్షన్ ఇస్తే మంచిగా అవుతారు అని అంటే ఇష్టం వచ్చినట్టు ధరలు పెంచి మేమే 25,000కి ఇంజెక్షన్ కూడా కొనాల్సి వచ్చింది ఒక పేషెంట్ కోసం. ఆ తర్వాత ప్రేమ్ సాగర్ రావు గారు హెటిరో డ్రగ్స్ వాళ్ళతో మాట్లాడి 650 ఇంజెక్షన్లు తీసుకొని వచ్చి మన మంచిర్యాల జిల్లాలో ఎవరైతే కరోనా పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ధరకే 3,500కు అందించడం జరిగింది. అట్లనే బ్లాక్ ఫంగస్ అనే ఒక వ్యాధి మీరు విని ఉంటారు, అది వస్తే ప్రాణాలకే ప్రమాదం. మన దగ్గర ఎవరికైతే బ్లాక్ ఫంగస్ వ్యాధి వచ్చిందో వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్ళి కేర్ హాస్పిటల్లో అట్లనే ఈఎన్టీ హాస్పిటల్లో వాళ్ళకి శస్త్రచికిత్సలు, ఆపరేషన్లు చేయించడం జరిగింది. ఆక్సిజన్ సిలిండర్లు 210 ఆక్సిజన్ సిలిండర్లు మన బెల్లంపల్లి ఐసోలేషన్ సెంటర్కి డొనేట్ చేయడం జరిగింది. ఒక్కటే రోజు ఆక్సిజన్ లేక 12 మంది మృత్యువాత పడ్డారు. ప్రభుత్వాలు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా చేతులు ఎత్తేసిన సమయంలో మనం మన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆక్సిజన్ ఇవ్వడం జరిగింది. అట్లనే కొంతమంది ఇండ్లల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, ఆక్సిజన్ పెట్టాలి అంటే వాళ్ళకు కూడా ఒక 150 మందికి ఆక్సిజన్ అనేది అందించినాం.
అంటే ఎక్కడ ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మేము వెంటనే స్పందించి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవి నిరంతరం జరుగుతాయి. మీ అందరి కోసం పనిచేయడం కోసమే మేము ఇక్కడికి వచ్చినామని ప్రతిసారి మీకు చెప్పడం జరిగింది. అందుకే ఎలక్షన్స్ అప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు గెలవకపోయినా కూడా మేము ఈ సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తూ ఉన్నాం. అమ్మ, చీర చిన్నదే కావచ్చు, కానీ చీర వెనకాల మీకోసం పనిచేద్దామన్న మా తపన మాత్రం పెద్దది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సురేఖమ్మ గారు ప్రతి 4 సంవత్సరాల నుంచి వెళ్ళి బతుకమ్మ కానుకగా చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మన 21వ వార్డుకు వచ్చి సురేఖమ్మ గారు సోదరి సోదరీమణులకు బతుకమ్మ చీరల కానుక ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, నాయకులకి, మన 21వ వార్డు ప్రజలందరికీ, సురేఖమ్మ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమ్మ ఓ తల్లి, మీకు దండం పెట్టమ్మా, ఆగురే. ఏం దొబ్బుతానమ్మా? కిందికి ఇన్నిసార్లు చెప్పిన అర్థం చేసుకోరమ్మా. అమ్మా, ఏ రాజరాం, ఏ రాజరాం, ఏ అలా బయటికి పంపి, బయటికి పంపి, మీరు బయటికి పోలేదు. ఆటో కూడా వేసారు.
ప్రకాష్ అన్న, ఓ ప్రకాష్ అన్న, ఈయన ఏదో బాధితుడు. మేడం కూడా తప్పురి లాస్ట్.